హాయ్, నమస్తే, welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో అమ్మవారికి ప్రసాదంగా సూజీ హల్వా రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. నవరాత్రుల్లో 7వ రోజు అయినటువంటి సెప్టెంబర్ 28వ తేదీ ఆదివారం ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు త్రిశక్తి స్వరూపిణి అయిన శ్రీ దుర్గాదేవిని మహాచండీ రూపంలో అలంకరిస్తాము. అమ్మవారు మనకు ఎరుపు రంగు చీరలో దర్శనమిస్తారు. ఇంకా అమ్మవారిని చామంతులు అంటే పసుపు రంగు పువ్వులతో పూజించాలి. ఇక అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరి చాలా ఈజీగా ఇంకా చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు బాదం కట్ చేసుకుని వేసుకుని కొంచెం సేపు వేయించుకున్న తర్వాత అప్పుడు కిస్మిస్ కూడా వేస్తున్నాను. కిస్మిస్ కూడా వేయించుకొని దోరగా ఎర్రగా వేయించుకోవాలి. ఇవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, బాగా మంచి కలర్లో వేగాయి కదా. వీటన్నిటిని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే నేతిలో ఒక గ్లాసు రవ్వ తీసుకొని సూజీ తీసుకొని కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఈ రవ్వంతా దోరగా వేగేలోపు వేరే బర్నర్ మీదని ఒక గిన్నె పెట్టుకొని అందులోని ఒక 4 గ్లాసుల నీళ్ళు, ఏ గ్లాస్ అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల నీళ్ళు తీసుకుని బాగా ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ కలుపుకుంటూ దోరగా ఎర్రగా వేగించుకోవాలి. ఈ ఎర్రగా వేగిన తర్వాతని మనం పక్కని మరిగించుకొని పెట్టుకున్నాం కదా నీళ్ళు, ఆ వాటర్ అంతా ఇందులో వేసుకొని కలుపుకుంటూ మొత్తం వాటర్ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని ఉండలు కట్టకుండా గరిటెతోని బాగా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్కి బాగా దగ్గర పడిపోతుంది అనమాట. ఇలా చూసారా, బాగా దగ్గరగా అయిపోయింది కదా. ఇలా బాగా ఉడికిన తర్వాత దగ్గర అయిన తర్వాతని ఒక 1.5 గ్లాస్, ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కదా, అందులోకి 1.5 గ్లాస్ బెల్లం తీసుకుంటున్నాను అనమాట. బెల్లంతో చేసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంది కదా, అందుకని బెల్లంతో చేసి చూపిస్తున్నాను అనమాట. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మరొక హాఫ్ గ్లాసు నెయ్యి ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత బెల్లం అంతా కరిగిపోయింది కదా, బెల్లం అంతా బాగా పూర్తిగా కరిగిపోయిన తర్వాతని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు కొంచెం బాగా మగ్గనివ్వాలి. మంటని ఫుల్లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత చూసారా, మొత్తం చాలా సాఫ్ట్గా డెలిషియస్గా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా వస్తుంది. దీంట్లోని ఇప్పుడు ఫ్లేవర్ కోసం యాలకుల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసాను. హాఫ్ స్పూన్ వేసుకున్న తర్వాతని మరి కొంచెం ఒక 2 స్పూన్స్ నెయ్యి, మొత్తం ఈ గ్లాస్ నెయ్యి పెట్టిందండి. ఈ గ్లాస్ రవ్వకి ఒక గ్లాసు నెయ్యి, ఒక గ్లాసున్నర బెల్లం ఇలా పెట్టిందండి. ఈ కొలతల్లో వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడంతా రెడీ అయిపోయిన తర్వాతని మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే చాలా డెలిషియస్గా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. దీనిని మనం ఒక బౌల్లోకి తీసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిద్దాము. ఇంత టేస్టీగా డెలిషియస్గా ఉండే రవ్వ కేసరిని ఇదే కొలతలతో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అన్నది మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం రమా హెల్దీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.